కావలసిన ధన సహాయం ఆయన చేస్తున్నాడు. ఏ విషయంలో కానీ ఈరోజు కూడా ఇతర దేశాల మీద మనం ఆధారపడే వాళ్ళం, ఇతర దేశాలకు పోతే మనం చేయి కట్టుకొని నిలబడే వాళ్ళం. కానీ ఈ రోజు ఇతర దేశాలు, ఫారిన్ దేశాలన్నీ వచ్చి మన గుమ్మం ముందు నిలబడుతున్నాయి. ఆ ఘనత ఆ నరేంద్ర మోడీ గారిది. అలాగే రోడ్ల విషయంలో కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ ఎంతో అభివృద్ధి చెందుతున్న మన జీడిపి కూడా పెరుగుతున్నది. కాబట్టి అలాంటి నాయకుడికి మనం చేయి అందించి ఈ భారతదేశాన్ని ఇంకా ముందుకు పోయేటట్టు మనం చేయాలి. ఏమంటే ఆయన మెయిన్ సంకల్పం ఏమంటే అవినీతి లేదు, అవినీతి ఒప్పుకోడు, ఆయన కుటుంబ పాలన ఒప్పుకోడు. అలాంటి మహాన్ వ్యక్తి మన భారతదేశానికి ఈరోజు వచ్చినాడు అంటే అది మనం చేసుకున్న నూరు జన్మల పుణ్యం అది. అలాంటి వ్యక్తి మనకి ఈ భారతదేశంలో ఉండాలని మేము కోరుకుంటున్నాము.
మన దేశం అంతా ముందుకు పోయింది. ఈరోజు ఇండియా అంటే ప్రపంచ దేశాల్లోనే ఒక ముందడుగుంది. ఇంతకు ముందు కూడా మన్మోహన్ సింగ్ వెనుక ఉన్నారు, వెనక ఉండి ఈరోజు ప్రధాని మన మోడీ గారు ముందుకు పోతుంటే మిగతా అన్ని దేశాలు వెనక్కి వస్తున్నాయంటే అది ఎంతో మన గర్వకారణం. నూట నలభై మంది కోట్ల ప్రజలకు నిజంగా మహానుభావుడు ఈయన ఒక కారణజన్ముడని నేను భావిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు మనకి ప్రధానమంత్రి ఉండడం చాలా గర్వం. ఇలాంటి వ్యక్తి ఇంకో పదేళ్ళు మన దేశం ఎంతో ముందుకు పోతుంది. ఈరోజు వందే భారత్ అయితేనేమి అన్ని ఈరోజు మనకి మిలిటరీ వ్యవస్థ నిజంగా ఒకప్పుడు బుల్లెట్ ప్రూఫ్స్ అనేవి లేవు, పది మంది అంటే ఇద్దరు ఉండేది. ఈరోజు ప్రతి బార్డర్లో రోడ్డు వ్యవస్థ అయితేనేమి అన్ని విధాలుగా మోడీ గారు దేశానికి ఏమేమి అన్ని చేస్తున్నాడు. ఈ రోజు దేశం బియ్యం అనేది ఐదు వేల పోతుంది, మన కరోనా నుంచి ఫ్రీ ఇస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం. దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం దానికి ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈ కూటమి ప్రభుత్వం నిజంగా మోడీ గారు ఉన్నారు కాబట్టి అమరావతి అయితేనేమి పోలవరం అయితే కంప్లీట్ అయితే మనం ఎంతో అదృష్టంగా. ఈ విషయంలో మనం భారత్ మన బీజేపీ నాయకుడు మోడీ గారు ముందు మేము మన పోలవరాన్ని ఐదేళ్ళు కంప్లీట్ చేసుకుంటే మన రాష్ట్రంలో చాలా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా నిజంగా ఆయన ఒక కారణజన్ముడు చెప్పుకోవచ్చు. ఆయన గురించి మనం మాట్లాడేంత నాకు శక్తి లేదు. ఈరోజు బీజేపీ అంటేనే నూట నలభై కోట్ల నూరు కోట్ల మంది ఈరోజు మన సౌత్లో కూడా ఐదు రాష్ట్రాల్లో కూడా బీజేపీలో చాలా మక్కువ వచ్చింది. హిందువుగా ఉన్నా కానీ ఏదో అనుకుంటే కానీ ఆయన చేసే సంస్కరణ చూస్తుంటే.
పేదలకైతేనేమి, మధ్యతరగతి వారికైతేనేమి, ధనికులకైతేనేమి, ప్రతి విషయంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి ఆయన న్యాయ పరిపాలన చేస్తున్నారు. గత ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఏబిసిడిలో ఏ నుంచి జెడ్ వరకు ఏబిసిలో ఏ నుంచి జెడ్ వరకు అన్ని పథకాలను అమలు చేశారు. వైద్యం అయితేనేమి, ఆరోగ్యం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. పదకొండు సంవత్సరాలు కాదు, ఆయన ఆయుష్ ఉన్నంత వరకు భారత ప్రధానమంత్రిగా ఉంటే.
ఉచితంగా అందరికీ వ్యాక్సిన్ అందజేయడం జరిగింది. మన దేశ ప్రజలకు అందజేయడమే కాకుండా ఇతర దేశాల్లో కూడా వ్యాక్సిన్స్ అందించడం జరిగింది. అందుకే ప్రపంచంలోనే మోడీ మోడీ అని కొనియాడి చప్పట్లు కొట్టారు. కాబట్టి మనము కూడా కొట్టవచ్చు ఒకసారి చప్పట్లు. యుద్ధ సామాగ్రి లేదని మన మీద దాడి చేయగా, మనము ప్రతిదాడి చేయగా, ప్రపంచంలోనే ఇప్పుడు మన దేశం మీదకి ఏ దేశం రావాలన్నా కూడా భయపడే విధంగా మన మోడీ గారు చేశారు. కాబట్టి మోడీ గారిని మనం చాలా ప్రశంసించాల్సి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా.
సేవ, సుపరిపాలన, ప్రజా సంక్షేమం ఈ రెండింటి యొక్క అంతిమ లక్ష్యం ఏమిటంటే భారతదేశాన్ని నంబర్ వన్గా తయారు చేయడం. ఆ నంబర్ వన్ అనేది ఆర్థికంగా కావచ్చు, మానవ మానవీయ కోణంలో కావచ్చు, సామాజికంగా కావచ్చు, మిగతా అన్ని విషయాల్లో కావచ్చు. ఈ రకంగా ఈ పెద్దలు చెప్పినట్టుగా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అదేవిధంగా నేషన్ ఫస్ట్ నినాదం కింద మనకు ఈ మధ్యనే జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కేవలం ఇరవై మూడు నిమిషాల్లో మనం ఆపరేషన్ సక్సెస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ సింధూరే కాకుండా ఇస్రోలో మనం ఫారిన్ శాటిలైట్స్ను ఐదు వందల తొంభై మూడు శాటిలైట్స్ను ప్రయోగించడం జరిగింది ఇస్రో ద్వారా. అది ఒక పెద్ద సక్సెస్ మనకు.
అని
మీటింగ్లో ఉన్నాను.
పర్సనల్గా రెండు విషయాలు మాత్రం చెప్తాను మోదీ గారి గురించి. ఒకటి, నా ఆసక్తి ఉన్న విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా యోగాని ఆయన పరిచయం చేశారు, మనకు ఒక గొప్ప పేరు తెచ్చారు. రెండవది, సైనికులకు గర్వంగా తల ఎత్తుకుని తిరిగేలాగా రెండు ఆపరేషన్స్ చేసి సైనిక బలానికి, సైనికులకు గొప్ప బలాన్ని ఇచ్చారు, గౌరవాన్ని ఇచ్చారు. సో నార్త్ ఇండియాలో ఉన్న సైనికులు కాదు, సౌత్ ఇండియాలో కూడా ఇప్పుడు సైనికులు కొంత గౌరవంగా తిరుగుతున్నారు.
ఫస్ట్ పార్ట్ స్టార్ట్ అయినట్లు ఫస్ట్ పార్ట్
అలా ముందు లేదు, యాక్చువల్గా టూ థౌజండ్ వరకు అలా లేదు.
అదే ఇప్పుడు చూసిండేదే.
ఇప్పుడు అది కనిపిస్తుంది. సో సైనికుల్ని గౌరవిస్తున్నారు. ఆ రెండు విషయాలు. సో బిఫోర్ కంక్లూడింగ్, గతంలో
Can I say my wish? It is very personal thing, but uh, it is not a platform, but still I wish to tell. So ఆయన సుపరిపాలన అని ఎట్లా అనుకున్నామో, మాకు ఇండస్ట్రీ ఇప్పుడున్న ఇండస్ట్రీ ఏంటంటే కావూరు, నా కాన్స్టిట్యుయెన్సీ అంతే. బయటికి కావూరు పోవడం లేదు.
ఈ మండల బీజేపీ పదకొండు సంవత్సరాల పరిపాలనలో ఎటువంటి మనం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నామనే ఒక విషయం పైన మేధావుల చర్చ జరగడంలో భాగంగా ఈ కార్యక్రమానికి మనం ఈరోజు సమావేశమైన ఇందులో భాగంగా మనకి తెలిసినటువంటి విషయాలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, గత కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు అరవై ఐదు సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలన చేసినప్పటికీ మన దేశానికి ఏదైతే చేయకూడదో అలాంటి కొన్ని నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం ద్వారా మన దేశం అనేది ప్రపంచంలో కనుమరుగయ్యే పరిస్థితి తీసుకొచ్చిందనే విషయం మనందరం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అనేక వ్యవస్థల్ని తప్పుదారి పట్టించడం, ఏ రంగంలో అయినా కూడా మనకి అన్ని కూడా తప్పుగా ధృవీకరించి ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మన హిస్టరీని తిరిగి రాయడం, అలాగే మన దేశ అభివృద్ధికి ఏదైతే నష్టం జరుగుతుందో వాటికి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం, ప్రపంచంలో అన్ని దేశాల దగ్గర మన యొక్క దేశాన్ని తక్కువగా చేసే విధి విధానాలు, ఇలాగ అనేక రంగాలుగా ఏదైతే మన దేశానికి మేలు జరుగుతుందో దాన్ని పక్కన పెట్టి ఏదైతే వాళ్ళ స్వలాభం కోసం, వారి స్వార్థం కోసం ఏదైతే అవసరం పడుతుందో దాన్నే వాళ్ళు స్వీకరించి మన దేశ పరువుని, మన దేశ గౌరవాన్ని, మన దేశ అభివృద్ధిని, మన దేశ ప్రజల్ని అందరినీ కూడా అనేక రంగాలుగా నష్ట.